నిర్మల్ జిల్లా bhainsa పట్టణంలోని రాహుల్ నగర్లో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాంలో భాగంగా కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఇందులో భాగంగా సరైన వాహన పత్రాలు లేని ఎనభై ఆరు బైకులు, మూడు ఫోర్ వీలర్లు, రెండు ఇసుక ట్రాక్టర్లు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా bhainsa సీఐ రాజారెడ్డి మాట్లాడుతూ ప్రజల రక్షణ గురించి ఎవరైనా కొత్త వ్యక్తులు కానీ నేరస్తులు కానీ వచ్చి షెల్టర్ తీసుకుంటున్నారా అనే విషయాలను ఆరా తీశారు. అలాగే నేరాల నియంత్రణ, అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకే ఈ కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నామని అన్నారు. సైబర్ నేరాలు అలాగే రోడ్డు భద్రత గురించి స్థానిక ప్రజలకు వివరించారు. ప్రతి ఒక్క వాహనదారుడు తప్పనిసరిగా సరైన వాహన పత్రాలను కలిగి ఉండాలని సూచించారు.
Good morning all of you. ఈరోజు మన నిర్మల్ జిల్లా ఎస్పీ అయినటువంటి డాక్టర్ జి జానకి షర్మిల మేడం ఆదేశాల మేరకు, అదేవిధంగా bhainsa డివిజన్ ఏఎస్పీ కాంతిలాల్ సార్ పాటిల్ ఆదేశాల మేరకు ఈరోజు రాహుల్ నగర్లో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఓవరాల్గా ఎనభై ఆరు టూ వీలర్స్, ఒక three four wheeler four wheelers seize చేయడం జరిగింది. ఈ వెహికల్స్ అన్నీ కూడా ఇంప్రాపర్ నంబర్ ప్లేట్స్, డాక్యుమెంటేషన్ సరిగా లేకపోవడం, అదేవిధంగా అదర్ స్టేట్ వెహికల్స్ ఉండడం వల్ల వెహికల్స్ అన్ని కూడా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాంలో భాగంగా మాకు సహకరించినటువంటి రాహుల్ నగర్ ప్రజలందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా సీసీ కెమెరాస్ గురించి మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా దీని గురించి ఇంకొక మీటింగ్ కండక్ట్ చేస్తే దాంట్లో వాళ్ళు నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ సైబర్ క్రైమ్ గురించి కూడా వాళ్ళకు అవేర్నెస్ ఇవ్వడం జరిగింది. ఓవరాల్ గా ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ లో bhainsa టౌన్ నుంచి ఫిఫ్టీ మెంబర్స్ వరకు పోలీస్ పర్సన్స్ ఇక్కడ పాల్గొని దీన్ని సక్సెస్ఫుల్ గా చేశారు.